Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇప్పుడు దేవి నవరాత్రులు మానవాళికిచ్చే సందేశం. ప్రభుత్వ డిగ్రీ కళాశాల విశ్రాంత అధ్యాపకురాలు సుజాత సిర్గావార్ అందించిన లఘు ప్రసంగ మాలిక నుండి నాలుగవ ప్రసంగం ఈరోజు లలితా దేవి గురించి. శ్రోతలు, ప్రతి సంవత్సరం మనం జరుపుకునే నవరాత్రుల్లో ఈ దసరా నవరాత్రులకు ఎంతో విశిష్టత ఉంటుంది. దీన్నే శారదీయ నవరాత్రులని, దేవీ నవరాత్రులని జరుపుకుంటూ ఉంటాం. ఈ తొమ్మిది రోజుల్లో ఆ అమ్మవారు తొమ్మిది రూపాల్లో దర్శనమిస్తూ భక్తులకు అనుగ్రహాన్ని కలిగిస్తుంటారు. ఒక్కో అవతారంలో ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అలాంటి విశిష్టతలను ఆ అవతారంలో అమ్మవారు మనకు ఇస్తున్న సందేశం వివరిస్తూ అందించిన లఘు ప్రసంగ మాలిక ఇది. ఇలా లలితా దేవి గురించి ఈ ప్రసంగంలో విందాం.
ఇక నాలుగవ రోజు మనము లలితా దేవి స్వరూపంగా పూజించడం ఆనవాయితీ. నాలుగవ రూపమైన లలితాదేవికి సంబంధించిన విషయాలను పరిశీలించినట్లయితే శక్తి వ్యాపకాన్ని సూచించే తల్లి శివుని పైన కూర్చున్నట్లుగా చూపించడం సాంప్రదాయం. శివ శక్తులు కలిసి ఉన్నప్పుడే సృష్టి. సృష్టి రహస్యానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఆది దంపతులుగా జగతికే మాతాపితరులుగా వెలిసిందే శివలింగాకృతి. చూడండి, మన ఆధ్యాత్మిక విషయాలు నిరంతరం ఆలోచనలకు వేదికగా, జిజ్ఞాసకు పునాదిగా, సత్యాన్వేషణ వైపు పయనించడానికి, మేధో మందనానికి అవకాశాలు నిరంతరం కల్పిస్తూనే ఉన్నది. అదే మన సనాతన ధర్మం ప్రాధాన్యత. ఒక ప్రవక్త ద్వారానో ఒక దేవదూత ద్వారానో చెప్పబడింది కాదు మన సనాతన ధర్మం. ఎందరో ఋషిపుంగవులు, తత్వవేత్తలు నిరంతరం తపిస్తూ వారి తత్వచింతనల ఆధారంగా ప్రవహించే ఒక జీవన స్రవంతి ఇది. మనలో శక్తి ఉన్నప్పుడే సరి అయిన జ్ఞానం పొందుతాము. జ్ఞానం ఉన్నప్పుడే సంపదను పొందగలుగుతాము. అందుకే జ్ఞానానికి ప్రతీకగా సరస్వతి, సంపదకు ప్రతీకగా లక్ష్మి, శక్తికి ప్రతీకగా పార్వతీదేవి. ఈ మూడింటి సమ్మిళితమే లలితా దేవి. అందుకే లలితా సహస్రనామావళి చాలా శక్తివంతమైనది. ఇది ఒక పవర్ బ్యాంక్ లాంటిది. ఇది చదివిన వారికే కాదు, వారి చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సాధారణంగా ఎవరైనా మంచి పనులు చేస్తే వాటిని గుర్తు చేస్తూ మీరు ఆ పని చేయడం వలన ఎన్నో మంచి ఫలితాలు వచ్చినాయి అంటుంటే వారు ఎంతో సంతోషంతో ఇంకా చేయాలనే ఉత్సాహం వారిలో వస్తుంది కదా. అదేవిధంగా లలితా సహస్రనామావళిలో నామపారాయణ ప్రీతి, అమ్మవారు నామాలను పఠించిన కొద్దీ అమ్మవారు ఎంతో సంతోషంగా మనకు రెట్టింపు శక్తిని ఇస్తుందట.
తమ పేర్లను పారాయణం చేస్తే ఎంతో సంతోషపడుతూ, అమ్మా నీవు నిత్య తృప్తవు, ఆమె ఎప్పుడూ తృప్తిగా ఉండేది, నీవు మా జీవితంలో నీ బిడ్డలుగా ఎన్నో సమకూరుస్తున్నావు, కానీ మేము చేసిన ఈ చిన్ని పారాయణంతో ఎంత తృప్తి చెందుతున్నావు అని ఆ తల్లిని ప్రతి తల్లి సేవలకు ఈ లలితా సహస్రనామాల్లో ఈ పేరు ఒక నిదర్శనం. తల్లి తన పిల్లలకు ఎన్నో సేవలు చేస్తుంది, కానీ కొడుకులు అమ్మ కొరకు ఏమి పని చేయకున్నా పిల్లల దగ్గర నుంచి ఆశించదు తల్లి. ఏ కొంచెం చేసినా నా కొడుకు నా కొరకు తెచ్చాడు, నా బిడ్డ నా కొరకు ఇది చేసిందని ఎంతో గొప్పగా చెప్పుకుంటుంది. అది తల్లి మనసు. అంటే నిత్యతృప్త, ఎప్పుడు కూడా పిల్లల మీద కోపం తెచ్చుకోకుండా ఉండేది. దీన్ని ఆది శంకరాచార్యులు ఒకసారి ఏమంటారు దేవి అపరాధ స్తోత్రంలో, కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతాన భవతి, చెడు కొడుకులుంటారేమో కానీ చెడు మాతలు ఉండరమ్మా ఈ లోకంలో. నాకు తెలియకుండా చేసిన తప్పులు అమ్మగా నీవు క్షమించు తల్లి అని ప్రార్థిస్తాడు. కాబట్టి ప్రతి మహిళ తన ఇంటిలోని అమ్మా నాన్నలను, అత్తమామలను గౌరవిస్తూ మంచి భావాలతో పనిచేస్తే మానసిక ఉల్లాసము, ఆత్మవిశ్వాసానికి దారితీసి సంతృప్తికర జీవన విధానానికి నాంది పలుకుతుంది. ఈ రోజుల్లో దాదాపు చాలామంది సామూహికంగా లలితా సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచి పరిణామమే. కానీ అందులో ఉచ్చారణ దోషాలు లేకుండా చదవడంతో పాటు అర్థం తెలుసుకుని అందులో అమ్మ భావాలు ఇంకా మనం ఏమి నేర్చుకోవాలి అని విశ్లేషణ చేసుకుంటే ఇంకా మనలో ఎంతో గుణాత్మకమైనటువంటి మార్పులు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి భక్తితో భావయుక్తంగా చదివి లలితమ్మ వారి ఆశీస్సులు అందరం పొందాలని లలితా సహస్రనామ పారాయణం చేద్దాం.
ఇప్పటిదాకా మీరు దేవి నవరాత్రులు మానవాళికిచ్చే సందేశం ప్రభుత్వ డిగ్రీ కళాశాల విశ్రాంత అధ్యాపకురాలు సుజాత సిర్గావార్ అందించిన లఘు ప్రసంగ మాలిక నుండి నాలుగవ ప్రసంగం విన్నరు. ఇందులో లలితా దేవి స్వరూప విశిష్టత విశేషాలను వివరించిండ్రు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.